అందరు ఎందుకు రావట్లేదన్న సంగతి అర్థమైంటది. మనం స్టార్ట్ చేసేటప్పుడు ఎవరు కూడా మన వెనక రారు సార్, మనల్ని ముందుకు పంపించడానికి ఎవ్వరు కూడా సిద్ధంగా లేరు. నువ్వు గొప్పోడు కావాలని చెప్పేసి ఎవ్వరు కోరుకునికి రెడీగా లేరు. కాబట్టి నువ్వే ఒక కరడు కట్టిన వ్యక్తిలాగా ఒక మంచి ఆలోచనతోని, మంచి విశ్వాసంతోని, నమ్మకంతోని ముందుకెళ్తే ఖచ్చితంగా అలాంటి అచీవ్మెంట్స్ని ఆ విధంగా కొన్ని వేల మందిలో మన యొక్క పేరు మారుమోగితే ఆ వేల మందిలో కనీసం వందల మంది పుణ్యాత్కులు, మంచి వాళ్ళు, వాళ్ళ యొక్క బ్లెస్సింగ్స్, వాళ్ళ యొక్క పవర్ మన మీద పడుతుంది. కాబట్టి ఇప్పటికైనా మనం అందరం కూడా మన శక్తిని, మన ఆలోచనని, మన యొక్క చేసే విధానాన్ని నమ్మి ముందుకెళ్ళాలి. అవతల వ్యక్తి రాలేడని చెప్పేసి భావించకుండా నేను వెళ్తున్నానని చెప్పేసి ఒక నమ్మకం, విశ్వాసం కలిగి ముందుకెళ్తే ఖచ్చితంగా సక్సెస్ పొందొచ్చు అనే సంగతి ఆ మాటలో, ఆ పాటలో చాలా అద్భుతంగా వివరించే ప్రయత్నం చేశాడు. అక్కడ ఆ పాట రాసింది కూడా మన యొక్క డిస్ట్రిబ్యూటరే, మనతో పాటు పనిచేసే వ్యక్తే. ఎన్నెన్నో పాటలు బయట వాళ్ళతో రాశాము, డబ్బులకో లేకపోతే ఇంకేటికో కక్కుర్తి పడి రాశాం. కానీ మన యొక్క శక్తిని, మన యొక్క సమాజానికి ఒక మంచి మెసేజ్ ఇవ్వాలని చెప్పేసి స్వచ్ఛందంగా తానే స్వతహాగా ఖర్చు చేసుకొని ఆ యొక్క పాటని అంకితం చేసినటువంటి వ్యక్తికి మరొకసారి మన టీం తరఫున, మన తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుందాం. సో అలాంటి కళాకారులు చాలా మంది మనకు ఇంకా చాలా అక్కడక్కడ ఉన్నారు. సో వీళ్ళందరూ కూడా బయటికి రావాల్సింది. ఇలాంటి మంచి సమాజానికి ఒక మంచి మెసేజ్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. వీళ్ళ యొక్క శక్తిని చూపించే ప్రయత్నం చేసి సిద్ధంగా ఉండాలని చెప్పేసి మరొకసారి భావిస్తూ మరి ఇప్పుడు సెషన్లోకి వెళ్దాం. నరసింహ గారు, మీరేమైనా చెప్పగలరా?
ఇంకో విషయం అన్నయ్య, నరసింహ అన్న గారు, మీరు పాట పాడించినారు కదా, ఒకసారి మీరు ఆ పాటని సెండ్ చేయండి గ్రూప్లో, దానికి నేను పదాలు గుర్తు చేస్తాను. సో మీరు పాట కూడా మంచిగా ఉంది కాబట్టి మీకు కూడా పాట తరపు నుంచి ప్రతి ఒక్క గ్రూప్లో అందరూ క్లాప్స్ కొట్టాలని చెప్పేసి తెలియజేస్తున్నాను.
ధన్యవాదాలు. అక్కడికి వెళ్ళి చప్పట్లు కొట్టండి సార్. అను గారి కోరిక మేరకు త్వరలో అను గారు కూడా మనతోని అసోసియేట్ అయ్యి తన యొక్క కళని బయటికి తీయాల్సిన అవసరం ఉంది కాబట్టి తీసే ప్రయత్నం చేస్తుంది. తప్పకుండా రాబోయే రోజుల్లో ఇవన్నీ మనం ఒకటొకటి డెవలప్మెంట్ దిశగా ప్రయత్నం చేద్దాం. Thank you అను గారు, మీరు ఇచ్చినటువంటి మాటని మేము ఖచ్చితంగా అమలు చేసుకుంటాం, వాడుకునే ప్రయత్నం చేస్తాం. మీరు కూడా మాతో పాటు జర్నీ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.
జర్నీ చేయాలా నేను?
చెయ్యాలి. నరసింహ సార్, ఏమైనా మాట్లాడతారా?
ఆ పాట ఒకసారి గ్రూప్లో సెండ్
మీరు కంటిన్యూ చేయండి సార్, మీరు దాన్ని కంటిన్యూ చేయండి. నేను ఈ స్క్రీన్ తీసేస్తాను.
Okay, no problem, no problem, no problem. Thank you అందరికీ కూడా.
laptop screen
ఓకే సార్, మీరు అది స్క్రీన్ తీసేసేయండి.
ఒక పాట పాడిపియాలంటే 10,000 మినిమం, 15,000 ఖర్చు అవుతది. మినిమం ఆ పాట పాడించిన చూడు డబ్బులు అయితే బాగానే అయ్యుండొచ్చు అని అనుకుంటున్నా.
అవుతాయి, అవుతాయి, ఖచ్చితంగా అవుతాయి. చేద్దాం, అన్ని చేద్దాం.
అవుతాయి సార్, అవుతది. నేను ఇప్పుడు పాడిస్తాను, ఒకసారి లింక్ నాకు కూడా పాట పాడియకపోతే చూడు.
అను గారు కొంచెం సేపు ఆగండి. నరసింహ సార్, నరసింహ గారు.
Sir, sir.
నేను మీకు హోస్ట్ ఇచ్చారు కదా, మీరే డిస్ప్లే చేయాలట. మీ హోస్ట్ క్యాన్సిల్ చేయాలంటే ఏం చేయాలి?
మా హోస్ట్ క్యాన్సిల్ చేయాలనా? Right, right sir.
నాకు డిస్ప్లే షేర్ అవుతలేదు, ఓన్లీ హోస్ట్ షేర్ చేయమంటున్నది.
Okay, okay. అంటే మీ దానిపైన మనం ఇక్కడ వస్తాను ఒకసారి. ఒక్క నిమిషం. మీ హోస్ట్ తీసేయాలి మాది.
సకలే కలిసి.
సార్కి ఇవ్వాలి.
రేపా కూడా కానీ. ఏం పేరా?
సార్ దాకా. ఇటు.
ఏమ్మా, ఇన్‌స్టాగ్రామ్‌లో బాగానే కథలు పడుతున్నావు
ఇదొక
హ్యాండిల్ కొంతలేక అందరినీ
సార్, వచ్చింది host.
Thank you, thank you.
Okay sir, thank you sir.
పెట్టరా, పోయిరా. వెళ్ళినా? ఎంత మరుగుతాయి?
Thank you, thank you Narasimha గారు. Sir, welcome to Zoom session. ఇప్పటికీ చాలా మంది మిత్రులు మన జూమ్‌లో యాడ్ అవుతున్నారు, ఇంకా యాడ్
ఓకే కరెక్టా?
విచ్చన్న గారు, మీరు
ఇదే కరెక్టా?
నేను అందరినీ కూడా
కొంత లేకుండా మీరు చాటింగ్ చేసిన కొంతమంది అంటూ.
ఓకే. ఓకే సార్, మీరు చాలా రకాలుగా ఉదయం నుంచి డిఫరెంట్ యాంగిల్లో పని చేసుకుంటూ ఈ సమయం కాగానే జూమ్‌లోకి రావడం చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క జూమ్ ద్వారా చాలా మంది మిత్రులు మన యొక్క హావభావాల్ని, మన యొక్క సిస్టంలో ఉన్నటువంటి అనేక రకాల విషయాల్ని చర్చించే అవకాశం ఇచ్చినందుకు, దీంట్లో మీరందరూ భాగస్వాములై ముందుకు వెళ్తున్నందుకు మరొకసారి స్వాగతం పలుకుతూ, ఈరోజు డిఫరెంట్ యాంగిల్లో మన వెస్టీజ్‌లో కేవలం 30 పీవీస్తోని ఒక 4 నెలలు కనుక కాపీ చేసుకుని ముందుకెళ్తే అద్భుతమైన అవకాశాన్ని సొంతం చేసుకోవచ్చు అని చెప్పేసి ఆ యొక్క పాయింట్ పైన ఓపెన్ చేద్దామని చెప్పేసి విధానాన్ని, ఆ యొక్క ప్లాన్ని మీకు ఓపెన్ చేసే ప్రయత్నం చేస్తున్నాను. దయచేసి మీరందరూ కూడా ఈ యొక్క ప్లాన్ని మీరు విని మీ టీంలలో తక్కువ అమౌంట్ తోని నేను డబ్బు సంపాదించాలని చెప్పేసి అనేటట్లు కొంతమంది ఉంటారు. ఒకేసారి 100 పీవీ, అంతకన్నా ఎక్కువ పీవీ లేదా 60 పీవీ కొనాలని చెప్పేసి ఇష్టం ఉన్నప్పుడు కూడా బడ్జెట్ లోపం వలన, లేకపోతే ఆ స్థాయిలో మనకు చేయడానికి వీలు కాని సందర్భాల్లో డ్రాబ్యాక్ అవుతున్నాం. కాబట్టి కనీసము ఒక 30 పీవీని మనం పర్చేజ్ చేసే విధంగా కృషి చేస్తే, ఇది కేవలం ఒక 4 నెలల వరకు మనం రెగ్యులర్ గా అలవాటుగా మార్చుకుంటే అద్భుతమైన అవకాశాన్ని పొందొచ్చు అనే సంగతి ఈరోజు నేర్చుకునే ప్రయత్నం చేస్తున్నాం. సో మీరందరూ కూడా దయచేసి ఈ యొక్క విషయాన్ని ఇప్పటికైనా మీరు ఈ 100 పీవీ పైన ఫోకస్ పెడుతూనే, ఎవరికైతే ఆ 100 పీవీ ఇంట్రెస్ట్ లేదో, లేకపోతే 100 పీవీ చేయడం సాధ్యం కాదని చెప్పేసి అనిపిస్తుందో, కనీసం వెస్టీజ్ లో ఐడి తీసినందుకు లేదా వెస్టీజ్ లో చాలా రకాల బెనిఫిట్స్ పొందొచ్చు అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు, చూస్తున్నారు. కాబట్టి వాటిని తగ్గకుండా ముందుకెళ్ళడానికి ఈ యొక్క 30 పీవీ ఫార్ములా చాలా ఉపయోగపడుతుందని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. సో ఈ వెస్టీజ్ లో 100 పీవీ కొనుగోలు చేయడం వలన ఆ మంచి ఇన్కమ్ పొందొచ్చు అనే సంగతి ఈ రోజు నేర్చుకునే ప్రయత్నం చేస్తున్నాం. అలానే ఈ 30 పీవీలు కూడా ఒక 4 మంత్స్ వరకు ఒక సిస్టమ్ లో తూచా తప్పకుండా ఈ రోజు విన్నటువంటి విషయాన్ని 4 నెలల వరకు కాపీ చేసుకుంటూ వెళ్ళవలసిందిగా, ఆ విధంగా వెళ్తే మంచి ఇన్కమ్ పొందుతామనే సంగతి గమనించి ముందుకెళ్ళాలని చెప్పేసి ఆశిస్తున్నాం. సో ఈ విధంగా ఈ విషయాన్ని కూడా జాగ్రత్తగా విని మీరు కేవలం ఇక్కడ విన్న విషయం కావచ్చు, లేదా ఈ 30 పీవీ అంటే 1000 రూపాయలు ప్రతి నెల కొనుక్కునేందుకు వీలుగా 4 నెలల వరకు మీరు మీ టీం సభ్యులు కాపీ చేసుకుంటూ వెళ్ళవలసిందిగా నేను సూచిస్తున్నాను. సో ఈ విధంగా మీరు ఈ సిస్టమ్ లో ఉండి ఈ ప్లాన్ కరెక్ట్ గా విన్న తర్వాత ప్లాన్ లో ఉన్నటువంటి సిస్టమ్ ని ఆ యొక్క అన్ని విషయాలపైన కనెక్ట్ చేసి మీరు ముందుకు వెళ్తే తప్పకుండా అద్భుతం సాధించవచ్చు అన్న సంగతి మళ్ళొకసారి గుర్తు చేసుకొని ముందుకు వెళ్ళండి. అలాగే <clears throat> మీరు, నేను ఒక్కటి చెప్పగలను సార్, దయచేసి మీరు సిస్టానికి అనుకూలంగా ఉండండి. మీ సొంత నిర్ణయంతో పని చేస్తే సాధ్యం కాదు. ఇది మన సొంత వ్యాపారం అయినప్పుడు కూడా సొంత నిర్ణయం చేయడానికి వీల్లేదు. మీరు ఒక 1,00,000 రూపాయలు పెట్టుబడి పెట్టి షట్టర్ బంద్ చేసినా, చాలు చేసినా మీకు ఎవరు అడగడు. కానీ ఇక్కడ ఎలాంటి పెట్టుబడి లేకుండా చాలా మంది జీవితాల్లో వెలుగులు నింపాలని చెప్పేసి ఉద్దేశంతో పనిచేస్తున్నాం. కాబట్టి మనం చేసే చిన్న మిస్టేక్ వలన అవతలి వ్యక్తికి నష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి మనం మిస్టేక్ చేయకూడదు, ఎవరికి మిస్టేక్ చేసేందుకు అవకాశం ఇవ్వకూడదు అని చెప్పేసి గట్టిగా చెప్పదలుచుకున్నాను నేను. కాబట్టి సిస్టమ్ లో ఉండండి. ఖచ్చితంగా సీనియర్ చెప్పే ప్రతి విషయాన్ని అబ్జర్వ్ చేసుకొని, ఇక్కడ ఏ సీనియర్ తన స్వార్థం కొరకు మాట్లాడడం లేదు, ఏ సీనియర్ తన సొంత నిర్ణయాల కోసము ఏదో సొంత పనులు చెప్పి మిమ్మల్ని బలిపశువుని చేయడానికి సిద్ధంగా లేరు. కాబట్టి ఏ సీనియర్ నీతో మాట్లాడుకుంటే సిస్టానికి అనుకూలంగా ఉన్న విషయాలు మాత్రమే మాట్లాడే ప్రయత్నం చేస్తాడు. ఈ విషయం పూర్తిగా మీరు బిలీవ్ చేసుకుని ప్రయత్నం చేసి ముందుకు వెళ్ళవలసిందిగా నేను కొంత గట్టిగానే చెప్పే ప్రయత్నం చేస్తున్నాను మీకు. ఇది అర్థం చేసుకోవాల్సిందిగా మనవి. అట్లనే మన వెస్టీజ్ లో 100% ఫ్రీ జాయినింగ్. ఇక్కడ ఎక్కడ కూడా మనం డబ్బు కట్టలేదు, ఎవరిని కట్టిపిస్తలేదు, నేను ఎక్కడ దిగలేదు, ఇంకెవరిని దింపలేదు అనే సంగతి గట్టిగా మనం అవతల వ్యక్తికి అర్థమయ్యే విధంగా చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఫ్రీ జాయినింగ్ అయినప్పటికీ కూడా గవర్నమెంట్ టర్మ్స్ అండ్ కండిషన్ ప్రకారము, అంటే స్టేట్ గవర్నమెంట్ తో పాటు సెంట్రల్ గవర్నమెంట్ యొక్క సిస్టమ్ ఏమైతుందో, రూల్ ఏమైతుందో దానికి అనుకూలంగానే మనం పనిచేస్తున్నాం. కాబట్టి ఇక్కడ ఎవ్వరు కూడా మోసం చేస్తున్నట్టు కానీ, మోసం చేయడానికి అవకాశం ఉన్నట్టు కానీ అవకాశం లేదు. కాబట్టి ఈ కండిషన్ మనం అప్లై చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ గవర్నమెంట్ గుర్తిస్తుంది అనే సంగతి చాలా మందికి తెలియదు. ఇప్పటికీ మనం తెలుసుకొని చాలా మంది తెలపవలసిన అవసరం ఉంది. కాబట్టి ఈ గవర్నమెంట్ రూల్ అండ్ రెగ్యులేషన్ ప్రకారం ఏమైతుందో అలానే మనం పనిచేస్తున్నాం అనే సంగతి మర్చిపోకుండా ఉండండి. ముఖ్యంగా <clears throat> direct selling లో మనం చేసినటువంటి పని ఏమైతుందో, ఇది ఏదో చేరితే అయిపోతుందని చెప్పేసి ఉద్దేశం కాకుండా, డైరెక్ట్ సెల్లింగ్ లో చేరిన ప్రతి వ్యక్తి ఎలాంటి ఫీజు లేకుండా, ఎలాంటి కనీసం ఎంతో కొంత మనుగడ సాగడానికి కావాల్సినటువంటి డబ్బు కట్టకుండానే మనం జాయిన్ అవుతున్నాం. కాబట్టి పొరపాటున మీరు ఎక్కడైనా డబ్బు కట్టి జాయిన్ కండి అని చెప్పేసి అనుకుంటే అది డైరెక్ట్ సెల్లింగ్ 100% కాదు. ఇది నేను చెప్పిన మాట కాదు, Central government rules and regulation direct selling లో ఉన్నటువంటి ఒక కండిషన్. కాబట్టి ఎక్కడ కూడా ఏ డైరెక్ట్ సెల్లింగ్ అయినా సరే, ఒక not only Vestige, చాలా రకాల కంపెనీలు మనకు మార్కెట్ లో ఉన్నాయి, ఎక్కడ జాయినింగ్ చేయడానికి ఫీజు లేదు. సో అది మనకు జెన్యున్ కంపెనీ, జెన్యున్ సిస్టమ్. ఆ వ్యక్తి కస్టమర్ ఇష్టపూర్వకంగా వస్తూనే ముందుకెళ్తాడు కానీ ఏదో నామమాత్రంగా ఫీజు కడితే అది మోసం అనే సంగతి తెలిసింది. ఆ విషయం పైన గవర్నమెంట్ చాలా సీరియస్ ఉంది కాబట్టి మనం ఎక్కడ పెట్టుబడి లేదా జాయినింగ్ ఫీజు లాంటిది లేదు. కాబట్టి ఇది 100% ఫ్రీ జాయినింగ్. ఫ్రీగా ఉన్నటువంటి సిస్టాన్ని చాలా చక్కగా అర్థం చేసుకొని ముందుకెళ్తే అద్భుతాలు సాధించవచ్చు. ఆ విధంగా నష్టం లేని పని చేస్తున్నాం కాబట్టి, ఎవరికి నష్టం రాని పని చెప్పే ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి, ఇక్కడ ఎవరు డిసప్పాయింట్ కానికి వీలు లేదు. కాబట్టి అర్థమైతే చాలు ముందుకెళ్తారన్న సంగతి అర్థం చేసుకొని మనం ముందుకెళ్తున్నాం. మీరు కూడా ఆ విధంగా ముందుకెళ్ళి మీ డౌన్ లైన్ కి ఒక మంచి భరోసాను ఇవ్వాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తూ, సో ఈ ఫ్రీ ఐడి కానీ, ఫ్రీ ఐడి కానీ మన దగ్గర ఐడి ఫ్రీ వచ్చిన తర్వాత ఐడి యాక్టివేషన్ కొరకు చిన్న ప్రాసెస్ లేదా చిన్న ఫార్ములాని మనం గమనించి ముందుకు వెళ్ళాలి. ఐడి యాక్టివేషన్ చేసుకోవాలి. ఐడి యాక్టివేషన్ అంటే మీకు అర్థమైంటది, మన వెస్టీజ్‌లో చేరిన తర్వాత ఎంతో కొంత కొనుగోలు చేసినట్లయితే మన ఐడి యాక్టివేషన్ అవుతుంది అని చెప్పేసి తెలుసు. కానీ కంపెనీ ఒక సిస్టమ్ పెట్టింది మనకి ఏంటంటే, మీరు మామూలుగా ఫ్రీ జాయినింగ్ అయినప్పటికీ కూడా మినిమం 30 పీవీ కొనుగోలు చేసినట్లయితే మీ యొక్క ఐడి యాక్టివేషన్ అవుతుంది అని చెప్పేసి అనుకున్నాం. ఈ విషయంపై మనం చాలా సార్లు చాలా విషయాల్లో చర్చించినాం. ఇక పీవీ బీవీ విషయంలో అయితే ఇంతకుముందే మాట్లాడినాం మనం. ఈ పీవీ పెరిగితే మనకు బిజినెస్ పెరుగుతుంది, బిజినెస్ పెరిగితే డబ్బు వస్తుంది అన్న సంగతి అర్థమైంది. కాబట్టి ఇప్పుడు నేను డైరెక్ట్ పాయింట్కి వచ్చాము. ఇంతసేపు చెప్పేదంతా కూడా కేవలం అవుట్లైన్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. ఇప్పుడు న్యూ 30 పీవీ ప్లాన్ అంటే కొత్తగా జాయిన్ అయిన వ్యక్తి 30 పీవీలతోని ముందుకెళ్ళినా ఇన్కమ్ తీసుకోవచ్చు 1,75,000 రూపాయలు అని చెప్పేసి, ఇది కూడా 4 నెలల కాలం పాటు, 4 నెలల్లోనే ఇంత సంపాదించని చెప్పేసి ఒక ప్లాన్ అనేది ఉంది. ఈ ప్లాన్ మీరు అర్థం చేసుకొని ముందుకు వెళ్ళాల్సిందిగా చూపిస్తున్నాం సార్. సో 30 PV అనేది గుర్తుపెట్టుకోండి, 4 మంత్స్ అనేది గుర్తుపెట్టుకోండి. ఇన్కమ్ ఎంత వస్తుందని చెప్పేసి తీసుకుంటే 1,75,000. అంటే 30 PV కొనుక్కోవడానికి ఎంత పడుతుంది? అప్రాక్సిమేట్లీగా 900 నుంచి 1000 రూపాయలు మాత్రమే పడుతుంది. సో ఆ విధంగా 4 నెలలు కొనుక్కుంటే మనకు 4 నెలల తర్వాత ఇన్కమ్ ప్లాన్ ఏముంది అనుకుంటే లక్ష చిల్లర, అంటే 1,75,000 రూపాయలు సంపాదించవచ్చు అన్నది ఈ రోజు మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. సో ఆ విధంగా మనం ముందుకెళ్తే చాలా చక్కటి అద్భుతమైన ప్లాన్ ని మనం పేపర్లో రాసుకొని దాన్ని కాపీ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి సార్, ఫ్రీ బిజినెస్ ఐడి అంటే మన వెస్టీజ్లో ఎవరైనా జాయిన్ కావడానికి డబ్బులు తీసుకున్నారంటే ఎక్కడ తీసుకోవట్లేదు. పోనీ ఎవరిదన్నా ఇప్పించినామా అట్లా కట్టించినామంటే ఎక్కడ కట్టించట్లేదు. కానీ ఫ్రీ ఐడి వచ్చిన తర్వాత మనం చేయవలసినటువంటి మంచి పని ఏంటనుకుంటే ఐడిని యాక్టివేట్ చేసుకోవాలి, యాక్టివేషన్ చేసుకోవాలి. ఎంత? మినిమం 30 PV. 30 PVకి ఎంత అవుతుందంటే 900 రూపాయలు. కొంచెం వేరే వస్తువులు తక్కువ పీవీ తీసుకున్నా కానీ 1000 రూపాయలు నాకు తెలిసి మించదు. అంటే 900 నుంచి 1000 రూపాయలు కొనుగోలు చేసేటటువంటి కెపాసిటీ ప్రతి కుటుంబానికి, ప్రతి వ్యక్తికి ఉంటుంది. అది కూడా భవిష్యత్తులో ఏదో సాధించాలని చెప్పేసి సిస్టంలో ఉండాలని చెప్పేసి కోరుకున్నాం. కాబట్టి ఈ 30 PV plan అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరు బిలీవ్ చేసుకోవచ్చు, ప్రతి ఒక్కరు అర్థం చేసుకుని కళ్ళకు అద్దుకొని తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క ఇంపార్టెంట్ ని చెప్పడమే మనం చేయాల్సిన పెద్ద పని. ఈ యొక్క ఇంపార్టెంట్ ని వాళ్ళకి అర్థమైతే ఖచ్చితంగా వాళ్ళు మనం వెంబడడానికి సిద్ధంగా ఉంటారు. కాబట్టి మనమంతా కూడా ఈ రోజు ఇప్పటికైనా మర్చిపోకుండా ఈ 30 PV plan ని కాపీ పేస్ట్ చేసుకొని ఫ్రీ ఐడి అనేది ఉన్న సంగతి చెప్పి మనం వెనక నడిపించేటట్టుగా, మనం వాళ్ళని ముందుకు నడిపించేటట్టుగా ప్లాన్ చేసుకుంటే అద్భుతమైన పాయింట్, అద్భుతమైన లెవెల్ మనం ముందుకెళ్ళొచ్చు. ఇక్కడ కనిపిస్తుంది 30 రూపాయలు is equal to ఒక పీవీ, ఒక PV is equal to 18 BVs. ఇవి ఇంతకుముందు క్లాస్ లో మనం చెప్పినాం. PV means point value, BV means business value. PV అనేది మన లెవెల్ ని ముందుకు నడిపిస్తుంది, బీవీ అనేది మనకు రావాల్సినటువంటి బోనస్ ని డిక్లేర్ చేస్తుంది. సో పీవీ అనేది మనం కొనుక్కున్న పాయింట్స్ ని ఓపెన్ చేస్తుంది, బీవీ అనేది మనకు రావాల్సినటువంటి పైసలకి ఒక క్యాల్కులేషన్ తీసుకొని వస్తుంది. కాబట్టి ఈ పీవీ బీవీ అనేది బాగా గుర్తుపెట్టుకొని మీరు ముందుకెళ్ళాలి. మనం చేసే పనంతా కూడా పీవీల మీద డిపెండ్ అయినది. పీవీ ఎంత పెంచితే మనకు ఆ విధంగా బీవీ వస్తుంది, బీవీ ఎంత పెంచితే మనకు ఆ విధంగా చెక్ పెరిగే అవకాశము ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, ఐడి ఫ్రీనే కానీ యాక్టివేషన్ కొరకు 30 పీవీ మర్చిపోకూడదు అని చెప్పేసి మనం చెప్తున్నాం. 30 పీవీ కొనాలంటే ఎంత సార్ అనుకుంటే మినిమం 900 నుంచి 1000 రూపాయల కన్నా ఎక్కువ కాదు అనే సంగతి కూడా మనం అర్థమయ్యేటట్టు చెప్పాలి. అప్పుడు అవతల కస్టమర్ ఏమనుకుంటారంటే ఏముంది, ఎన్నో వేలు బయట కొనుక్కుంటున్నాం కదా, 1000 రూపాయలు కొనుక్కుంటే ఇంత పెద్ద ప్లాన్ వస్తుందని చెప్పేసి ఒక ఈజీ మోడ్ లోకి ఒక సిస్టమ్ అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తాడు. కాబట్టి దీన్ని మనం తూచా తప్పకుండా అవతలి వ్యక్తికి అర్థమయ్యే విధంగా ప్లాన్ ఓపెన్ చేస్తే వాళ్ళు మన మాట కాదనకుండా ముందుకు రానికి అవకాశం ఉంటుంది.
సో ఆ విధంగా 30 పీవీ తీసుకున్నటువంటి మనం ఏం ప్రాఫిట్ వస్తుంది, ఏం బెనిఫిట్ వస్తుంది అనుకుంటే ఇక్కడ మూడు రకాల బెనిఫిట్స్ వస్తుంది సార్ ఆ వ్యక్తికి. మనం ఇంతకు ముందు మా నిన్నటి క్లాస్ లో కానీ అంతకు ముందు క్లాస్ లో కానీ 100 పీవీ లేదా 60 పీవీ కొనుక్కుంటే నాలుగు బెనిఫిట్లు వస్తాయని చెప్పినాం. ఇక్కడ 100 పీవీ కొనట్లేదు, 60 పీవీ కొనట్లేదు కాబట్టి కేవలము ఒక సిస్టమ్ లో అందరం ఉండాలి, ప్రతి వ్యక్తిని ఒక కోటీశ్వరుని చేయాలి, ప్రతి వ్యక్తిని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో మిడిల్ క్లాస్ వాళ్ళకి కూడా అద్భుతమైన అవకాశం పంచాలని చెప్పేసి 30 పీవీ ప్లాన్ తీసుకున్నాం మనం ఈరోజు. ఈ 30 పీవీ తీసుకోవడం వల్ల మనకు మూడు రకాల బెనిఫిట్లు వచ్చినాయి. ఒక ఫస్ట్ బెనిఫిట్ ఏంటంటే 10 to 20% discount వస్తుంది ఎంఆర్పి పైన, 10% ఫ్రీ పోర్ట్ వస్తుంది రీపర్చేస్ పైన, 5 to 16% వస్తుంది. ఇది పర్ఫార్మెన్స్ బోనస్. అంటే మన పీవీలు పెరుగుతా కొద్దికి మన యొక్క బోనస్ క్యాలిక్యులేషన్ పెరుగుతుంది. Lowest commission 5%, highest commission 16%. So commissions అనేవి ఎట్లా వస్తుందని చెప్పేసి అనుకున్నప్పుడు ఒక పాయింట్ నుంచి 599 వరకు 5%, ఇది మీకు తెలుసు. 600 నుంచి 2399 వరకు 8%, ఇది కూడా మీకు తెలుసు. 2400 నుంచి 5499 వరకు 12%, ఇది తెలుసు. ఎప్పుడైతే 5500 ప్లస్ అవుతాయో, అంతకంటే ఎక్కువ వస్తుందో, అప్పుడు మనము పర్ఫార్మెన్స్ బోనస్ 16% తీసుకునే అవకాశం ఉంటుంది. అక్కడికి వెళ్ళి మనకు బ్రాంజ్ డైరెక్టర్ గా ప్రమోషన్ అనేది కంపెనీ ఇస్తుంది. ఇది అంతా నిన్న మన క్లాస్ లో మనం ఓపెన్ చేసాం. ఇప్పుడు 30 పీవీ కొనుగోలు చేయడం వల్ల మనకు రావాల్సిన ప్రాఫిట్ ఎంత అనుకుంటే మూడు రకాల ప్రాఫిట్లు. ఒకటి మళ్ళీ చెప్తాను, 10 to 20% discount, 10% free port, 5 to 16% performance bonus వస్తుందనే సంగతి మాత్రమే మనం ఓపెన్ చేసి చెప్తాం 30 పీవీ కొనుక్కున్న వాళ్ళకి. సో ఈ 30 పీవీ కొనుక్కోవడం వల్ల ఈ మూడు రకాల బెనిఫిట్లు వస్తున్నాయని చెప్పేసి వాళ్ళు ఒకవేళ మనస్ఫూర్తిగా ఆలోచన చేస్తే ఖచ్చితంగా ఆ వ్యక్తి మన లైన్ లో మనం చెప్పే మాటకి వినే ప్రయత్నం చేస్తాడు. ఈ విషయాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లో ఎప్పటికప్పుడు ఆ వ్యక్తికి పూర్తిగా అర్థమయ్యే విధంగా, ఆ వ్యక్తి ఆ లైన్ లో వచ్చే విధంగా మన యొక్క మైండ్ సెట్ మార్చే ప్రయత్నం చేయాలి, వాళ్ళ యొక్క మైండ్ సెట్ ని మార్చుకునే ప్రయత్నం చేయాలి. సో ఈ విధంగా ముందుకెళ్తే ఖచ్చితంగా మనం ముందుకెళ్ళొచ్చు. ఇప్పుడు 30 పీవీ తర్వాత ఏం చేయాలని చెప్పేసి అనుకున్నప్పుడు 30 పీవీతో పాటు మనం ఎట్టి పరిస్థితుల్లో సార్ రోజుకు ఒక వ్యక్తిని మాట్లాడినా మనకు నెలకి 30 మంది వస్తారు. ఆ 30 మందిలో 50% తీసేసిన 15 మంది మిగులుతారు. ఈ 15 మందిలో కూడా ఇంకొంచెం పర్సెంట్ తీసేసి కనీసం నెల మొత్తానికి 1,75,000 4 నెలలు సంపాదించాలని చెప్పేసి మైండ్ సెట్ లో ఉన్నాం మనం అంతా. కాబట్టి ప్లాన్ అనేది ముందే విన్నాం కాబట్టి ఆ ప్లాన్ విన్న తర్వాత ఏదో గాలికి వదిలేసుకొని మళ్ళీ రేపు పొద్దుగల కావట్లేదు, నెలొచ్చింది అవ్వట్లేదు అని చెప్పేసి అనుకుంటే ఎవరేం చేయలేరు. అవకాశం మాత్రమే మనకు వస్తుంది కానీ దాన్ని పూర్తిగా నడిపించేది మనమే. కాబట్టి ఆ యొక్క నడిపించే విధంగా మన మైండ్ సెట్ పనిచేయాలి, సిస్టానికి అనుకూలంగానే మనం ఉండాలి. సో ఈ విధంగా 30 పీలు కొనుక్కునే వాళ్ళ సంఖ్యని నేనేమంటానంటే ఒక 30 డేస్ టైం తీసుకొని కనీసం ఒక 6 మందికి తగ్గకుండా ఈ 30 పీవీ లేదా 1000 రూపాయలు కొనుక్కునే వాళ్ళని ఒక 6 మందిని మనం రెడీ చేద్దాం.
ఇది ఫస్ట్ మంత్ లో చేయవలసినటువంటి పని అని చెప్పేసి మనం అందరం గిరగీసుకొని పని చేస్తాం కాబట్టి అవకాశం ఉంది అని చెప్పేసి తెలుసుకొని ముందుకు వచ్చినాం కాబట్టి ఈ 30 పీవీని కొనుక్కునేటట్టుగా మన మైండ్ సెట్ పని చేయాలి. ఇదే 30 పీవీ కొనేటట్టుగా అవతల వ్యక్తికి మైండ్ లో ఫీడ్ అయ్యేటట్టుగా మన యొక్క మాట తీరు, నమ్మకాన్ని అనేది మనం కలిగించాలి. సో ఇక్కడ ఎవరు మనం మోసం చేయమని చెప్పట్లేదు, మోసపోమని అసలు చెప్పట్లేదు. కాబట్టి ఈ 30 పీవీ 6 మెంబర్స్ తోని మనం ముందుకెళ్తున్నాం కాబట్టి ఇప్పుడు 30 పీవీ 6 మెంబర్స్ తీసుకుంటే ఏం జరుగుతుంది అనే సంగతి ఒకసారి చూస్తే, నేను వచ్చాను సార్, ఒక ఫస్ట్ మంత్ లో నేను 1000 రూపాయలు కొన్నాను లేదా 900 రూపాయలు కొన్నాను, 30 పీవీ నాకు వచ్చింది. నా అండర్లో నా ద్వారా నాకు కొంత ఫ్రెండ్స్ సర్కిల్, రిలేషన్స్, నాలాగా గొప్ప స్థాయిలోకి వెళ్ళాలి, నాలాగా ఇబ్బంది పడుతున్న కుటుంబాలు కొన్ని ఉన్నాయి, వాళ్ళ ఇబ్బందులకు వెళ్ళి బయటికి పంపించాలి, లేకపోతే వాళ్ళకి సపోర్ట్ చేయాలని చెప్పేసి ఆలోచనతో నేను ఒక 6 మెంబర్స్ ని కలిసే ప్రయత్నం చేశాను. 6 మెంబర్స్ కి నేనేం చేస్తున్నానో అదే చేయమని చెప్తున్నాను. నేను రోజు బ్రష్ చేస్తున్నాను, పేస్ట్ కావాలి, వాళ్ళు బ్రష్ చేస్తారు, పేస్ట్ కావాలి. మా ఇంట్లో రోజు వంటలు వండుతున్నారు, నూనెలు కావాలి, వాళ్ళ ఇంట్లో కూడా నూనె కావాలి. ఇలా చిన్న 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 మాటల్ని మనకి వాళ్ళకి మ్యాచ్ అయ్యేటట్టుగా, మన యొక్క మైండ్ సెట్ వాళ్ళ మైండ్ సెట్ సేమ్ అయ్యేటట్టుగా, మనం చేసే ఖర్చు వాళ్ళ ఖర్చు సేమ్ అని చెప్పేసి విధంగా ఆలోచన చేసి ఈ రోజు కేవలం షాప్ మార్చుకొని ఒక దగ్గరికి వస్తే ఇలాంటి బెనిఫిట్ వస్తుందని సంగతి ఓపెన్ చేసి మనస్ఫూర్తిగా బిలీవ్ చేసుకొని ముందుకు వెళ్తే ఖచ్చితంగా ఆ వ్యక్తి మనతో పాటు జర్నీ చేయడానికి అవకాశం ఉన్నది. ఎన్నో రకాల ఖర్చు, వేస్ట్ ఖర్చులు చేస్తాం కదా, ఒక పనికొచ్చే ఖర్చు ఒక సిస్టమ్ 4 నెలలు చేద్దామని చెప్పేసి కంకణం కట్టుకొని బయటకు వెళ్ళే ప్రయత్నం చేస్తే నేను ఒక 6 మెంబర్స్ ని నాలాగా 30 పీవీ కొనుక్కుంటాను రెడీ చేశాను. ఇప్పుడు నాకు ఫస్ట్ మంత్ లో ఏం జరుగుతుందని చెప్పేసి అనుకుంటే టోటల్ పీవీ ఇక్కడ కనిపిస్తుంది, నేను ప్లస్ 6 మెంబర్స్, టోటల్ 7 మంది అవుతున్నారు. ఈ 7 మంది 30 పీవీ కొనుక్కుంటే 210 పీవీలు టోటల్ పీవీలు వచ్చినాయి. ఈ 210 పీవీలు రావడం వలన నాకు వచ్చే ఇన్కమ్ ఎంత అంటే 27 రూపాయలు. ఇప్పుడు మనకు ఒక క్వశ్చన్ వస్తుంది, సార్ 30 పీవీలు కొనుక్కుంటే 27 రూపాయలనా అంటే ఇక్కడ 30 పీవీలు కొనుక్కుంటే 30,000 వస్తుంది అనుకుంటే జల్దీ జనాలు వస్తారు. 30 పీవీలు కొనుక్కుంటే కనీసం ఒక 3,000 రూపాయలు వస్తుంది అనుకుంటే ఇప్పుడే మన దగ్గరికి వస్తారు. సో అలాంటి సిచ్యువేషన్, అలాంటి పెట్టుబడి వ్యవస్థ కాదు కాబట్టి ఒక లీగల్ గా మనం ఉన్నటువంటి సిస్టమ్ ని అప్డేట్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. కేవలం నాకు వచ్చింది 27 రూపాయలే, కానీ అక్కడ మిగతా 6 మందికి కూడా ఒకరొకరికి 27 రూపాయలు వచ్చిన సంగతి చెప్పాలి. ఇది నాకు వచ్చిన ఇన్కమ్ కాదు, మీకు కూడా 27 రూపాయలు వస్తుంది, నాకు కూడా 27 రూపాయలు వస్తుంది అని చెప్పేసి మనం ఓపెన్ చేసి మాట్లాడితే ఎట్లా వస్తుంది అనుకున్నప్పుడు మనం లెవెల్ 5% కాబట్టి 27 రూపాయలు చొప్పున 6 మందికి 27 వచ్చింది, నాకు కూడా 27 వచ్చింది. ఇప్పుడు మళ్ళీ క్వశ్చన్ మనకేమొస్తుందంటే, సార్ నేను 6 మందిని తెచ్చాను, వాళ్లకు నాకు అంత ఎందుకు వచ్చింది అని చెప్పేసి. సో అక్కడ కనిపించిన విషయం ఏంటంటే, నేను 1000 రూపాయలు పెట్టి కొనుక్కున్నాను, వాళ్ళు 1000 రూపాయలు పెట్టి కొనుక్కున్నారు, కానీ వాళ్లకు 5% ఉన్నది, నాకు కూడా 5% ఉంది. వాళ్ళు గనక 5% ఉండి నేను గనక 8% పోతే ఒక్కొక్కరి మీద 3% గ్యాప్ వచ్చేది నాకు. కానీ అందరం సేమ్ ఉన్నాం కాబట్టి వాళ్ళ పైన నాకు ఎలాంటి రూపాయి రాలేదు ఫస్ట్ మంత్ లో.
సో ఈ విధంగా కొంచెం ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తే 5%కి వెళ్ళి నేను ఇంకొంచెం ముందుకెళ్ళాలి, లేదా సెకండ్ మంత్ లో ఏం జరుగుతుందని చెప్పి ఒకసారి ఓపెన్ చేసి చూస్తే మనకు విషయం అర్థమవుతుంది. 27 రూపాయలు కాదు, మనకు కావాల్సింది చాలా ఉంది, లక్షలు ఉన్నాయని చెప్పి అర్థమైంది. కాబట్టి నేను 27 కేవలం మా సిస్టమ్ మాత్రం చూశాను, అద్భుతమైన విషయాన్ని ఇంకొంచెం ముందుకెళ్ళాలని చెప్పేసి అనుకొని జర్ర ప్రయత్నం చేసి ఒక నెల గ్యాప్ ఇస్తే సెకండ్ మంత్ లోకి వచ్చాను సార్. నేను సెకండ్ మంత్ లో కూడా మాట ప్రకారం ఏంది, 30 పీవీ నేను కొన్నాను. మరి ఆ 6 మెంబర్స్ 30 పీవీ కొనాలా లేదంటే 100% కొనాల్సిందే. సో ఆ 6 మెంబర్స్ 100 పీవీ అన్న 30 పీవీతోని కొన్నారు కాబట్టి సెకండ్ మంత్ లో వాళ్ళు కూడా ఒక్కరొక్కరితోని 30 పీవీ చొప్పున 6 మంది కొనిపించాల్సిందే. ఇక్కడ ఎలాంటి మినహాయింపులు లేవు. ఒకవేళ ఆ వ్యక్తి లేకపోతే ఇంకో వ్యక్తిని తెచ్చైనా సరే కొనిపించాల్సిందే. కానీ ఖచ్చితంగా 6 మంది ఆ 30 పీవీ అనేది లేదా 1000 రూపాయలు కొనుక్కునే అలవాటు అనేది సిస్టమ్ చేసుకొని ముందుకెళ్తే సెకండ్ మంత్ లో ఏం జరిగింది ఇక్కడ అంటే, నేను ఒక్కరిని 30 పీవీ కొన్నాను, మా అండర్ లో 6 మంది 30 పీవీ కొన్నారు, వాళ్ళ అండర్ లో 6 చొప్పున 36 మంది 30 పీవీ కొన్నారు. సో అట్లా టోటల్ గా నేను ప్లస్ 6 మెంబర్స్ ప్లస్ 36 మెంబర్స్ టోటల్ గా అనేది మనకు పెరిగిపోయింది సంఖ్య, man power. So total PV ఏమైంది అనుకుంటే 1290 పీవీ వచ్చింది. ఇప్పుడు 1290 పీవీ రావడం వలన నాకేమొచ్చింది అనుకుంటే 724 రూపాయలు కమిషన్ లాంటిది 8% క్యాలిక్యులేషన్ చొప్పున వచ్చింది. మరి డౌన్ లైన్కి ఏమొచ్చింది అంటే వాళ్ళకి సేమ్ మళ్ళీ 27 రూపాయలు వస్తుంది, దానికి ఏం డౌట్ లేదు, ఎందుకంటే వాళ్ళు ఇంకా 8%లోకి రాలేదు, నేను మాత్రం 8%లోకి వచ్చాను. సో అప్పుడు నాకు 724 వచ్చింది. ఇప్పుడు నా ఆలోచన ఏం చేసింది, ఫస్ట్ మంత్ లో 27 రూపాయలు వచ్చిందని చెప్పేసి నేను అక్కడే ఆగితే ఈ 724 రూపాయలు వచ్చిందంటే 100% వచ్చేది కాదు. కానీ నాకు భవిష్యత్తు కనిపిస్తున్నది, ఎప్పుడైనా సరే తక్కువ పెట్టుబడితోని లేదా ఫస్ట్ టైంలో తక్కువ ఇన్కమ్ వస్తే మెల్లమెల్లగా ఎక్కువ ఇన్కమ్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక విషయం గమనించండి, మీ ఇంట్లో, మీ ఊర్లో లేకపోతే మీ ఇంటి ముందు ఒక కుండీలో ఒక మొక్క నాటారు. 2, 4, 5 ఆకులు ఉంటేనేమో అది మొక్క అనిపిస్తుంది. కానీ ఒకేసారి పెద్దగా చెట్టుని పెట్టి అది మొక్కలా కనిపించకుండా చెట్టే పెట్టిన అనుకోండి, అది ఏమైతుంది అనుకుంటే పక్క వాళ్ళకి ఇబ్బంది అనిపిస్తుంది. అంటే చూసే వాళ్ళకి ఎలా చిన్న మొక్క పెట్టుకొని పెరిగితేనేమో ఏమనిపించదు, కానీ రాత్రి రాత్రికి వచ్చేసి అక్కడ పెద్ద చెట్టుని పెట్టిన అనుకోండి, ఇదేదో ఆర్టిఫిషియల్ చెట్టు అని చెప్పేసి లేకపోతే రెడీమేడ్ చెట్టు అని చెప్పేసి అనుకునే అవకాశం ఉంది. కాబట్టి ఎప్పుడైనా సరే రోజుకు 2 ఆకులు పెరిగితే అర్థం ఉంది, కానీ ఒకటే రోజు 1000 ఆకుల చెట్టు కనిపిస్తే మాత్రం అర్థం ఉండదు. కాబట్టి ఇక్కడ ఇన్కమ్ కూడా మనకు రోజు రోజుని బట్టి నెల నెలను బట్టి పెరిగితే అది చాలా పటిష్టంగా ఉంటుంది, స్ట్రాంగ్ గా ఉంటుంది. ఎవరు వచ్చి కదిలిచ్చినా అది పక్కకు అవకాశం లేదు. కాబట్టి నాకు 724 రూపీస్ వచ్చింది. ఇది ఒకటే కాదు, నేను 8%కి వచ్చాను కాబట్టి ఫాస్ట్ స్టార్ట్ మీకు ఐడియా ఉన్నది. సింగిల్ మంత్ లో 300 పీవీ కనుక తీసుకుంటే మనకు ఫాస్ట్ స్టార్ట్ 8% కమిషన్ వస్తుంది. కాబట్టి ఇక్కడ ఆల్రెడీ 1290 పీవీ వచ్చింది, నాకు 8% చొప్పున రావాల్సినటువంటి ఫాస్ట్ స్టార్ట్ వచ్చారు 750 రూపాయలు ఎక్స్ట్రాగా ప్రోడక్ట్ ఫ్రీగా వస్తుంది. అంటే 750 రూపాయలు ప్లస్ 724 రూపాయలు బోనస్, ఈ రెండు కలిపితే నాకు ఇంచుమించు 1400 1500 వరకు వచ్చింది. ఇది నేను సెకండ్ మంత్ లో చూసినటువంటి చిన్న ఇన్కమ్ క్యాలిక్యులేషన్. సో ఆ విధంగా ముందుకెళ్తే నా మైండ్ సెట్ ఏమైంది, 27 రూపాయల కోసం నేను ఆగలేదు, ఇంకొంచెం ముందుకెళ్తే అది పెంచుకునే అవకాశం ఉందన్న సంగతి అర్థమైంది. కాబట్టి ఆ విధంగా సెకండ్ మంత్ లో నాకు 700 చేంజ్ అనేది బయటికి రావడము జరిగింది. సో ఇంకొంచెం ముందుకెళ్తే థర్డ్ మంత్కి వచ్చాను. థర్డ్ మంత్ లో ఫిగర్ చూడండి. నేను సెల్ఫ్గా 30 పీవీ కొన్నాను. ఇంతకుముందు మాట ప్రకారం 4 నెలల లెక్కలో 3 నెలలు అయిపోయింది. 3 నెలల సంబంధించినటువంటి సిస్టంలో నా డౌన్లో వచ్చినటువంటి 6 మంది 30 పీవీ కొన్నారు. వాళ్ళ డౌన్లో వచ్చిన 36 మెంబర్ 30 పీవీ కొన్నారు. వాళ్ళ డౌన్లో 36 ఇంటూ 6 మెంబర్స్ అంటే 216 మంది అయ్యారు. ఈ విధంగా అందరూ 30 పీవీ చొప్పున కొన్నారు. ఎక్కువ కొనలేరు, తక్కువ కొనలేరు. 30తోనే కొనుక్కుంటేనే ఈ ఫిగర్ వచ్చింది. సో టోటల్ పీవీ వచ్చేసరికి మనకి ఏమైందంటే 7770 పీవీ వచ్చింది. ఇన్కమ్ వచ్చేసరికి 25,833. ఇక్కడ గమనించండి, 24, 27 రూపాయలు అని చెప్పేసి ఆగినా ఈరోజు 25,000 కనిపించేది కాదు. లేదా 700 రూపాయలు అని చెప్పేసి అనుకున్నా ఈరోజు 25,000 వచ్చేది కనిపించేది కాదు. సో ఇట్లా అంచెలంచెలుగా మెల్లమెల్లగా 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 3 నెలలు కొంచెం ఓపికతోని ఒక 1000 రూపాయలు కొనుక్కోవటంలో 6 మందిని కవర్ చేసుకుంటూ ముందుకెళ్తే, సో థర్డ్ మంత్ లో మనకు వచ్చినట్టు ఇన్కమ్ ఎంతంటే 25,833 రూపాయలు. సో ఇక్కడ ఎందుకు ఇంత పెద్ద ఇన్కమ్ వచ్చింది అనుకుంటే 16% లెవెల్ దాటిపోయింది. కంపెనీ సిస్టమ్ ప్రకారము ఏదైతే 5500 పీవీ దాటిందో వాళ్ళందరూ బ్రౌన్స్ డైరెక్టర్లు కాబట్టి, ఇక్కడ 7700 దాటింది కాబట్టి మనకు 16% క్వాలిఫైడ్ బ్రౌన్స్ డైరెక్టర్ గా ప్రమోషన్ వచ్చింది. బ్రౌన్స్ డైరెక్టర్ కావడం వల్ల మనకి ఏంటంటే 3 రకాల ప్రాఫిట్ వచ్చింది. ఇక్కడ 3 రకాల ప్రాఫిట్ లో ఫస్ట్ ప్రాఫిట్ వచ్చేసరికి పర్ఫార్మెన్స్ బోనస్, సెకండ్ ప్రాఫిట్ వచ్చేసరికి డైరెక్టర్ బోనస్, థర్డ్ ప్రాఫిట్ వచ్చేసరికి టీమ్ బిల్డింగ్ బోనస్. ఇక్కడ టీమ్ బిల్డింగ్ బోనస్ అనేది రావడానికి కారణం ఏంటంటే 2001 పీవీ కాకుండా 2600 దాటితే టీమ్ బిల్డింగ్ వస్తుంది. డైరెక్టర్ బోనస్ రావడానికి కారణం ఏంటంటే 5500 పీవీ దాటితే డైరెక్టర్ బోనస్ రావడం జరుగుతుంది. పర్ఫార్మెన్స్ బోనస్ అనేది మనం కొనుక్కున్న దానిపైన, దాంతో పాటుగా మన ద్వారా అవతల వ్యక్తికి ఉన్నటువంటి గ్యాప్ దానిపైన కలిపినటువంటి ఆ బోనస్ ని పర్ఫార్మెన్స్ బోనస్ అని చెప్పి అంటారు. ఈ మూడు కలుపుకుంటే మనకి ఎంత వచ్చింది అనుకుంటే 25,833 రూపాయలు. ఇప్పుడు నేను ఒక్కొక్కటి చెప్పే ప్రయత్నం చేస్తాను సార్. పర్ఫార్మెన్స్ బోనస్ అనేది 11,232 రూపాయలు వస్తుంది. అట్లే డైరెక్టర్ బోనస్ అనేది 6,965 రూపాయలు వచ్చింది. టీమ్ బిల్డింగ్ అనేది 7,636 రూపాయలు వచ్చింది. ఈ మూడు కలుపుకుంటే 25,833 రూపాయలు వచ్చింది. ఇప్పుడు 3 నెలలు కొంచెం ఓపికతోని కేవలం 1000 రూపాయలు కొనుక్కుంటే ఈ విధంగా.